Ongole parliament Congress అభ్యర్థి ఈదా సుధాకర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఇటీవల పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ప్రకాశం జిల్లాలో పర్యటించారని, ఆ సందర్భంలో వైఎస్ షర్మిలపై టీజేఆర్ సుధాకర్ బాబు కించపరిచేలా కొన్ని వ్యాఖ్యలు చేశాడని అన్నారు. అసలు అలాంటి పరిస్థితి సుధాకర్ బాబుకి ఎందుకు వచ్చిందో తనకు మొదట అర్థం కాలేదని, తర్వాత నిశితంగా ఆలోచన చేస్తే ఓ విషయం అర్థమైందని చెప్తూ, బహుశా హైకమాండ్ అయిన జగన్ అండ్ కో నుండి వచ్చిన ఆదేశాల మేరకే సుధాకర్ బాబు పిసిసి చీఫ్ షర్మిలపై విమర్శలు చేసి ఉంటారు అంటూ ఈదా సుధాకర్ రెడ్డి చలోక్తులు విసిరారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మునిగిపోతున్న ఓడ ఇక ఎప్పటికీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రాలేదని, ఆ విషయం టీజేఆర్ సుధాకర్ బాబు గుర్తుపెట్టుకోవాలని అన్నారు. దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డికి అసలైన వారసురాలు వైఎస్ షర్మిల అని ఈదా సుధాకర్ రెడ్డి చెప్పారు.
టీజేఆర్ సుధాకర్ బాబు గారు ఈరోజు ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు. నేను చాలా గౌరవంగా ఆయన్ని ఇప్పుడు టీజేఆర్ సుధాకర్ బాబు గారు అని చెప్పి సంబోధిస్తూ ఉన్నా. ఒక ఎమ్మెల్యే గారు, చట్టసభ సభ్యుడు. మరి 22వ తారీఖున మా నాయకురాలు షర్మిలారెడ్డి గారు సంతనూతలపాడులో రాజకీయ ప్రచారంలో భాగంగా సంతనూతలపాడులో జరిగినటువంటి అవినీతి మీద, ఆ ఎమ్మెల్యే చేసినటువంటి అవినీతి మీద మాట్లాడితే దానికి ఆమెని విచక్షణారహితంగా ఒక మనిషి అనేవాడు ఎవడు కూడా ఆ విధంగా మాట్లాడు, అందులో ఒక మహిళ మీద ఆయన ఆ విధంగా వ్యాఖ్యలు చేశాడు. మరి ఈరోజు ఆయనకి మరి ఏ నాలుగు గోడల మధ్య ఏ బుద్ధి వచ్చిందో తెలియలేదు, కానీ ఏ నాలుగు గోడల మధ్య ఆయనకి జ్ఞానోదయం అయిందో, ఎవరు జ్ఞానోదయం చేశారో తెలియట్లేదు. కానీ మరి చాలా బాధగా, పేలవంగా, మొహం కూడా మొన్న చాలా ఆగ్రహంగా మాట్లాడినటువంటి సుధాకర్ బాబు గారు మరి ఈరోజు ప్రెస్ మీట్లో చాలా పేలవంగా అండి ఆమ అనేటువంటి మాటలతోటి మాట్లాడి సంబోధించా ఈరోజు ప్రెస్ మీట్ ఇచ్చాడు. అయ్యా, మరి ఈ బుద్ధి నీకు 2 రోజుల ముందు ఏమైంది అంటే, నీకు ఎవరన్నా రూమ్లో పడేసి జ్ఞానోదయం చేస్తే కానీ మరి ఆ బుద్ధి రాదా అని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున అడుగుతున్నాం. అంతేకాకుండా మరి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఆయన మాట్లాడాడో, వైసీపీ నెక్స్ట్ 2029లో అధికారంలోకి వస్తుందని చెప్పేసి చెప్తా ఉన్నాడు. నీ కల్లో కూడా ఊహించుకోవద్దు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావటం అనేది కల్లో మాట. మరి ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నాం, ఈరోజు కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది. మరి ఈ రెండు పార్టీలు బొంద పెట్టడానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సంసిద్ధంగా కూడా ఉన్నారు. మరి రేపు ఈ రెండు పార్టీల అధికారాన్ని డిసైడ్ చేసే పరిస్థితుల్లో మరి కాంగ్రెస్ పార్టీ ఉంటుందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాము. అలాగే వైఎస్ఆర్సీపీ అయితే అధికారాన్ని ఫామ్ చేయడం అనేది మరి జగన్మోహన్ రెడ్డి గారు కలగనాలి, మీలాంటి నాయకులు కూడా కళ్ళగంటానే ఉండాలని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. అదొకటి. ఇకపోతే బైబిల్ వ్యాఖ్యలు చెప్పాడు ఆయన. బైబిల్ వ్యాఖ్యల్లో తప్పిపోయినటువంటి కుమార్తెలు అని చెప్పేసి మరి షర్మిల గారిని, సునీతమ్మ గారిని ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. అందులో మళ్ళా మరి కుమారుడు తప్పిపోయి చేసినటువంటి అవినీతి పనులు, చేసినటువంటి యథ పనుల వల్ల జైలు పాలయ్యాడని కూడా చెప్పాడు ఆయన. పాపం చేసినటువంటి తప్పు, అవినీతి పనులు చేసింది ఆ కుమారుడు జగన్మోహన్ రెడ్డి అనేది ఆయన చెప్పకనే చెప్పాడు, జైలు పాలైంది మరి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ తప్పిపోయిన కుమారుడు, తప్పులు చేసిన కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు కనుక ప్రభువు ఏ రోజైనా శిక్ష వేస్తాడు, ఆ శిక్షను అనుభవిస్తాడని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా మరి మొన్నటిదాకా మనం చాలా నవ్వుకుంటా మాట్లాడేవాళ్ళం. రాష్ట్రంలో ఒక నాయకుడు ఉండేవాడు, ఒక కేఏ పాల్ అనేటువంటి వ్యక్తి. మరి ఆయన చేసేటువంటి ప్రసంగాలైనా ప్రెస్ మీట్లైనా చూసుకుంటే కొంత నవ్వు వస్తూ ఉంటుంది. మరి ఈరోజు ఇతన్ని ఎస్ఎన్ పాల్ అని చెప్పేసి మనం సంబోధించుకోవచ్చు. అంటే సంతనూతలపాడు పాల్, కేఏ పాల్ బదులు ఇతను మన సంతనూతలపాడు పాల్ అని చెప్పేసి మనం అనుకోవచ్చు. అంటే ఆయన సంబోధిస్తాడు ఈ ప్రెస్ మీట్లో, జగన్మోహన్ రెడ్డి గారికి వారి చెల్లెల మీద ప్రేమ ఉండొచ్చు, ప్రేమ లేకపోవచ్చు. అలాగే వీళ్ళకి వాళ్ళ మీద ప్రేమ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అంటే ఈ సంబోధనలన్నీ కూడా ఆయనే చేస్తూ ఉంటాడు కేఏ పాల్ గారు. మరి ఈయన కూడా మరో పాల్లాగా తయారయ్యాడు. మరి ప్రజలందరూ కూడా ఈయన చేసేటువంటి ప్రసంగాలను వీటిని కూడా గమనిస్తూ ఉన్నారని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇంకొకటి, మరి బీజేపీ తోటి 5 సంవత్సరాలు కలిసి మరి లేదా మరి బీజేపీ వాదాన్ని వీళ్ళు అందిపుచ్చుకున్నారో తెలియదు కానీ మరి బీజేపీ వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, బయట మహిళలు కానీ ఏ బట్టలు వేసుకోవాలి, ఏ రంగు వాడాలి, మరి ఏమీ కట్టుబొట్టుతో ఉండాలనేది ఇది బీజేపీ వాళ్ళు చేసేటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పని. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకురాలు షర్మిలారెడ్డి గారిని లేదా మహిళల్ని ఒక అవమానకరమైనటువంటి రీతిలో అమానవీయంగా మరి ఆమె కట్టుకునేటువంటి చీర మీద కూడా కామెంట్లు చేస్తున్నారంటే మరి ఆ జాడ్యం వీళ్ళకు కూడా వచ్చిందేమో అని చెప్పేసి మేము బాధపడతా ఉన్నాం. మేము అనుకునేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ నుంచి పోయారు, ఒక లౌకికవాద సిద్ధాంతం లేకపోతే ఇంకొక ఆ పార్టీ భావాలు ఉంటాయి అనుకున్నాం. కానీ ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి అంటే టీము కాంగ్రెస్ పార్టీ భావజాలాన్ని అనేది లేదు, వాళ్ళలో పూర్తిగా బీజేపీ భావజాలం, ఆర్ఎస్ఎస్ భావజాలం వచ్చింది. కాబట్టి ఈరోజు మహిళలు ఏ రంగు వాడాలి, ఏ బట్టలు వాడాలనేది కూడా డిసైడ్ చేస్తున్నారంటే ఇంత సిగ్గుమాలినటువంటి పని ఇంకోటి లేదని చెప్తున్నాం. ఈ విషయం మీద మరి జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, మరి సుధాకర్ బాబు అయితేనేమి, వీళ్ళందరూ కూడా బహిరంగ క్షమాపణ చెప్పాలి మహిళలందరూ కూడా అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాము. అంతేగాని ఇంకొక విషయం, మరి నువ్వు మాట్లాడిందంతా కూడా నిన్నే ఈరోజేమో కుటుంబ విషయాలు అయ్యి మీరు ఏదైనా ఉంటే ఇంట్లో కూర్చొని మాట్లాడుకోండి, బయట ఎందుకని చెప్పేసి ఆయన అన్నప్పుడు మరి ఎవరి కుటుంబం గురించి మాట్లాడావు, ఎవరి మీద వ్యక్తిగత విమర్శలు చేశావు అంటే ఈ జ్ఞానోదయం అయితే కానీ నీకు ఇవన్నీ బోధపడలేదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ బుద్ధి ఏదో 2 రోజులు ముందు తెచ్చుకుంటే నీకు బాగుండేది, మీ పార్టీకి బాగుండేది అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇకపోతే రాజకీయ వారసత్వం మీద కూడా ఆయన మాట్లాడాడు. రాజకీయ వారసత్వం అంటే ఏంది? ఆస్తులు ఓకే, నా వారసత్వం అంటే నా పిల్లలకు వచ్చింది. రాజశేఖర రెడ్డి గారు అంటే వారసత్వం ఏంది? ఆస్తులు పంపకాలు ఏమైనా ఉంటే అది వారసత్వం. మరి రాజకీయ వారసత్వం అంటే ఏంది? రాజశేఖర రెడ్డి గారు మరణించేంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. ఆయన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా మరణించాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏ రోజు లేదు. మరి షర్మిలారెడ్డి గారు మా నాయకురాలు అంతకుముందు ఒక రకమైనటువంటి భావోద్వేగంతో నిజాలు తెలుసుకోక ఆమె చెప్పింది, నేను ఇవన్నీ తెలుసుకోకనే నేను మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా అన్న జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేయడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని కలిసిన తర్వాత ఇవన్నీ కూడా నాకు బోధపడి నేను వారి మాటలు నమ్మి నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చానని చెప్పేసి తెలియజేసింది. అంటే రాజకీయ వారసురాలు నిక్కచ్చిగా చెప్తున్నాం మేము, ఎవడైనా సరే ఒక రాజకీయ మేధావిని తీసుకొచ్చి కూర్చోబెట్టుకోండి మీకు తెలియపోతే. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అసలైన రాజకీయ వారసురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు. ఆయన ఆశయ సాధనం కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయటం. మరి ఈరోజు ఆయన ఆశయ సాధన కోసం కాంగ్రెస్ పార్టీలోకి నేను వచ్చానని చెప్పేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి రాజకీయ వారసురాలుగా మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి ఆమె వచ్చి రాహుల్ గాంధీని ప్రధాని చేయాలనేటువంటి లక్ష్యంతో ఆమె ముందుకు సాగుతూ ఉన్నారు. మరి మహిళల్ని కించపరుస్తా కూడా మాట్లాడాడు. ఏ విధంగా అంటే ఆయన మాట్లాడినటువంటి మాటలు ఒక రాజకీయ కాంక్షతోటి, అంటే రాజకీయాల్లో ఒక పదవీ కాంక్షతోటి ఒక దిగజారుడు మాటలు మాట్లాడుతున్నారని చెప్పేసి మా నాయకురాలు మాట్లాడాడు. అంటే షర్మిలారెడ్డి గారిని, వివేకానంద రెడ్డి గారి కూతురు సునీతారెడ్డి గారిని. ఆయన రాజకీయాల్లోకి వచ్చి పదవీలు మనం పొందుదాము, ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉందామనుకోవటం మహిళ కోరుకోవడం తప్పండి.
ఒక మహిళ నేను రాజకీయాల్లోకి వచ్చి ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని కోరుకోవటం అనేది అది తప్ప అని చెప్పేసి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అడుగుతున్నాను. దేనికంటే ఆయన షర్మిలారెడ్డి గారిని, సునీతమ్మ గారిని ఇదే మాట అన్నాడు. ఆయన ఒక రాజకీయ కాంక్షతోటి, ఒక కుటిలమైనటువంటి ఆలోచనతోటి రాజకీయాల్లోకి వచ్చి పదవులు పొందాలనుకుంటున్నారు అనేది. అంటే వివేకానందరెడ్డి హత్య కుటిలమైనది. ఇందులో మహిళ రాజకీయంలోకి రావటం కుటిలమైంది కాదు, పదవీకాంక్షతోటి ఆమె ప్రజల మధ్య ఉండి ప్రజా ఉద్యమాల్లో పార్టిసిపేట్ చేయడం అనేది కుటిలమైనది కాదు సుధాకర్ బాబు. మరి మీరు ఏదైతే బీజేపీ ఆర్ఎస్ఎస్ భావజాలం చెప్పాను నేను, మహిళని ఉన్నత స్థాయిలోకి చూడటం అనేది ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళకి నచ్చదు, అది వాస్తవం. మీరు చదువుకోండి, ఆ భావజాలంతో మీరు వాళ్ళతో కుమ్మక్కైపోతా ఉన్నారంటానికి ఇదే నిదర్శనం అని నేను చెప్తున్నాను. ఇందులో కుటిలమైనటువంటిది వైఎస్ వివేకానందరెడ్డిని హత్య చేసి రాజకీయ లబ్ధి పొందుదాం అనుకుంటున్నావు చూడు, అది కుటిలమైంది. అంతేకాని రాజకీయాల్లోకి వచ్చి ఒక పదవిని పొందుదాము లేదా రాజకీయ కాంక్షతో ప్రజలకి మేలు చేద్దాం అనేటువంటి ఆలోచన ఉండటం కుటిలమైంది కాదు. ఒక దౌర్భాగ్యమైనటువంటి ఆలోచనతోటి మీ నాయకుడు మీరు పోతా ఉన్నారు కనుక ఇప్పటికైనా సరే ఏదైనా ఉంటే సిద్ధాంతపరంగా విభజించండి, ఒక చర్చల పరంగా మాట్లాడదాం. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్లు మహిళల్ని ఈ విధంగా కించపరిచి మాట్లాడితే అది మంచి పద్ధతి కాదు, రాజకీయాలకు మంచిది కాదని చెప్పేసి మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.